అండ్ రాజమౌళి గారిని చాలా ఎర్లీ స్టేజ్లో చూసిన వ్యక్తి మీరు చాలా దగ్గర నుంచి చూశారు అయితే ఈరోజు రాజమౌళి గారు అంటే ఏందో మాకే కాదు ప్రపంచం మొత్తానికి తెలుసు ఆయన ఆ స్థాయిలో ఉన్నారు సీరియల్స్ చేసేటప్పుడు రాజమౌళి గారు ఎలా ఉండేవారు ఆ కసి ఎలా ఉండేది కసి ఆయన ఇప్పుడు ఎట్లుందో అప్పుడు అట్లనే ఉండేటోళ్ళు ఆ రెండైనా ఆ మూడు అయినా తెల్లారి మూడైతున్నా సరే మార్నింగ్ ఎర్లీ ఎయిట్ ఓ క్లాక్ స్టార్ట్ చేసినా సరే మళ్ళీ తెల్లారి మూడవుతున్నా రెండు అవుతున్నా అదే ఎనర్జీ అదే ఎవరి కోసం వెయిట్ చేయడు కంటిన్యూటీ ఆయనకే గుర్తుంటుంది యాక్షన్ చెప్తా మళ్ళీ వీళ్ళకి ఇలా చేయాలి ఇలా చేయాలి ఇక్కడ నుంచి ఇదంతా బిజినెస్ ఇదంతా చూపిస్తాడు మళ్ళీ ఏదైనా ప్రాపర్టీ ఇది కూడా దాని ఆయనకి అవగాహన ఉంటుంది ప్రాపర్టీ ఎక్కడ ఉండాలి ఇవన్నీ అప్పటి నుంచి అంత ఎనర్జెటిక్ ఆయన షూటింగ్ అంటే ఇంకా ఆయనకి వేరే ఏం కనిపించదు అసలు మేబీ అసలు ఏం తోచదు ఆయనకి ఆ షూటింగే ఆయనకి ఇంకా ఖాళీగా ఉంటేనే బోర్ ఉంటుందేమో ఆయనకి షూటింగ్ అంటే అసలు ఆ టైంలో మీతో ఎప్పుడైనా చెప్పారా శేఖర్ రాజమౌళి అనేది పొజిషన్ ఇది కాదు నువ్వు చూస్తుండు ఇన్నేళ్ళ తర్వాత నేను ఎక్కడ ఉంటాను ఇలా సాధించాలనుకుంటున్నాను నా డ్రీమ్ ఇది ఇలా ఎప్పుడన్నా షేర్ చేసుకున్నారా మీరు అస్సలు అసలు అలా మాట్లాడే మాట కానీ ఏదో నేను జస్ట్ ఎప్పుడు ఆయన నోటు వెంటే వచ్చేదే కదా ఆయన పని ఆయన అంతే ధర తప్ప ఇప్పుడు ఇట్లు వచ్చినా కూడా ఇంకొకటి ఇట్లు ఇచ్చినా లేదంటే సింహాది ఇవన్నీ పోయేసరికి పెద్ద అయిపోయేసరికి కూడా ఎప్పుడూ అట్లా మాట్లాడలేదు ఆయన ఎప్పుడూ అట్లా మాట్లాడలేదు నేను నేనే భయపడుతు నేను ఒక్కోసారి షూటింగ్కి లేటుగా వెళ్తాను అంటే మేబీ నేను వేరే సీరియల్ చేసేవాడిని అప్పుడు కొద్దిగా వాళ్ళు పదకొండు గంటలకు పంపిస్తా అని వాళ్ళు మెల్లి రోజు పంపిస్తే మళ్ళీ నేను పరిగెత్తుకుంటూ పోయేసరికి అక్కడే ఇంకా ఈరోజు అయిపోయిందిరా ఈ రోజు తిట్టేస్తారా నన్ను ఎప్పుడు ఒక్క మాట పల్లెత్తి మాట అని లేదు ఈరోజు అయితే తిడతారా ఇంకా గ్యారెంటీ అనుకోని ఫిక్స్ అయిపోయటని కూడా పోగానే నేను భయపడుతుంటా చూస్తారు అందరు కోడెక్టరు మొత్తము ఎవరైతే డైరెక్షన్ పడి అందరు ఉంటారు ఈయన పని అయింది ఈరోజు అనే ఫీలింగ్లోనే ఉంటారు కానీ ఏ రోజు కూడా చూస్తారు అంతే రెండు నిమిషాలు ఉండాలి డ్రెస్ చేసుకొని అంటాడు అంతే వీళ్ళు వెయిటింగ్ వీళ్ళు పాపం డిసప్పాయింట్ అయ్యారు చాలాసార్లు డిసప్పాయింట్ అయ్యారు ఈరోజు నాకు నాకు తిట్లు పడతాయి అనుకున్నంతా అంతా అప్పుడంతా డిసప్పాయింట్ శేఖర్ మళ్ళీ బతికిపోయాడు వీళ్ళు చాలా డిసప్పాయింట్ అయ్యేవాళ్ళు కొందరు అడిగేటోళ్ళు కూడా ఏందిరా ఆయన నిన్ను ఏమన్నారు మేము ఏమన్నా చేస్తే లేదు అది ఇది అంటారు ఇంకొకటి అడ్జస్ట్మెంట్ ఒకటి డేట్లో అడ్జస్ట్మెంట్ ఎప్పుడన్నా ప్రాబ్లం వచ్చినా ఎవరినన్నా నో అనే చెప్పేటోళ్ళు లేమో కానీ ఏ రోజు నాకు నో అని చెప్పింది లేదు ఆయన నేను ఒకవేళ ఈ నేను ఆయన ఏదైనా కొద్దిగా సీరియస్ మూడ్లో ఉంటే ఇంకా నేను మాట్లాడలేను ఆయనతో ఎలా ఏం చేయాలి ఇప్పుడేమో వీళ్ళు యువత వాళ్ళు ఫోన్ చేస్తున్నారు నాకు ఏం చేయాలని నేను రమ్మగారి దగ్గరికి వెళ్ళిపోయి రమ్మగారితో మాట్లాడితే అప్పుడు మెల్లిగా ఆయన కూలి అయిన తర్వాత రమ్మగారు మాట్లాడి నన్ను పంపించేస్తాడు అట్లాంటి సందర్భాలు అండ్ ఇలా మీరు ఒక బ్యాచ్గా వెళ్తున్నప్పుడు మీ బ్యాచ్లోకి ఒక ఉగ్ర నరసింహుడు వచ్చాడు పద్దెనిమిది ఏళ్ళ వయసు ఎవరండి జూనియర్ అంటే స్టూడెంట్ నెంబర్ వన్ అంతకుముందు సినిమా చేస్తున్నారు సో అయినది రెండవ చిత్రం ఇప్పుడు దాకా మీరంతా ఒక ట్రావెలింగ్ రాజమౌళి గారిది కానీ మీది కానీ రాజీవ్ కనకలా గారిది కానీ మీరంతా ఒక ట్రావెలింగ్ ఆల్రెడీ ఉంది ఈ బ్యాచ్లోకి ఒక పులి వచ్చినట్టు వచ్చాడు ఎలా మౌల్డ్ అయ్యారు మీ అందరితో ఎలా కలిసిపోయారు ఎన్టీఆర్ గారు అతను ముందు నుంచి అదే చైల్డ్ అందరితోని మనం పలకరియకున్నా పలకరిస్తాడు అంటాడు మనం చూడకపోయినా వెనకాల నుంచి ఇప్పుడు పట్టమని బీకి పలకరిస్తాడు అట్లాంటి అది ముందు నుంచి ఉంది ఇప్పుడు ఉంది ఫ్రీగా అంటే తనతో ఇది మాట్లాడవచ్చా మాట్లాడకూడదా అనే భయం ఎవరికి ఉండదు ఆ మోమాటం కూడా ఎవరికి ఉండదు ఏదైనా ఉంటే చెప్పేసుకోవచ్చు మనం అంతా ఫ్రీ ఉంటాడు ముందు నుంచి అంతే ఇప్పుడు అలాగే కొద్దిగా కాకపోతే ముందంతగా కాకపోయినా ఇప్పుడు కొద్దిగా ఏజ్ పెరిగి కొద్ది ఇంకా బాగా ఆలోచిస్తారు కొద్దిగా సెటిల్ అయ్యే సెటిల్ అయ్యారు ముందు బాగా చిలిపి పనులు విపరీతంగా చేస్తారు ఇప్పుడు ఎవరో ఇప్పుడు ఆయన ఉండమంటే ఉండాలి మేము అక్కడ షూటింగ్ అంటే ఇప్పుడు నాకు లేదు కదా వరకు నాది అయిపోయింది వరకు అంటూ కూర్చో పోనియాడు సాయంత్రం దాకా ఇంకా వాళ్ళకి ప్యాకప్ అయినప్పుడే పోవాలి లేదంటే ఇంకా అసలు ఏవేవో ఉంటాయి ఇంకా అసలు పోనీయరు అది విచిత్ర విచిత్రాలు పోతుంటే పోతుంది అంతే నా పక్కనే ఉన్నాయి నా అంతే అయ్యా కలిసి ఫోన్ చేయడం ఇవి మాట్లాడుకోవడం షార్ట్ బ్రేక్ బ్రేకప్పుడు అదే సర్కిల్ అందరు ఉండాలి ఆయన పక్కన సరదాగా ఉంటుంది అని రిలాక్స్ అవుతాడు మంచిగా కూల్గా ఉంటాడు ఎంత కష్టం షార్ట్ అయినా అక్కడ ఇంత కూడా కనిపించకట చేసేస్తాడు మళ్ళీ వచ్చి మాత్రం జాయిన్ అయిపోతాడు ఒకవేళ ఆయనకి దెబ్బ తగిలినా అక్కడ ఏదన్నా చిన్న ఇబ్బంది అయినా అక్కడ అసలు మహాదేవి మేమందరం అబ్బా తగిలింద్రా అందరు బయటపడు ఇక్కడ అందరు తెలిసిన వాళ్ళు అందరు కలిసిన వాళ్ళు కాబట్టి అన్న ఇళ్ళ నుంచి రావాలి కాబట్టి షేర్ చేసుకుంటారు మీ వల్ల తనకి ఒక ఫైట్లో స్టూడెంట్ నెంబర్ వన్ అనుకుంటాను ఒక గాయమైన ఆ రోజు ఆయన మిమ్మల్ని ఒక్క మాట లేదు అయితే అయింది లేరా అయిపోయింది చేద్దాం షూటింగ్ కానిచ్చేద్దాం అని చెప్పేసి చాలా లైట్ తీసుకున్నారు అలాంటి ఎన్టీఆర్ గారు ఒక విషయంలో రాజమౌళి గారి ముందు మీద సీరియస్ అయ్యారంట సీరియస్ అవడం మీన్స్ ఏంటంటే నన్ను కాదని వెళ్తావరా నువ్వు అని వెదిరించారట క్రికెట్ విషయంలో క్రికెట్ విషయంలో ఎప్పుడు గొడవలు జరగలేదు లేదు అదేం లేదు అబ్బాయి ముందు నుంచి మా టీం వేరే ఇప్పుడు తారక్ టీం అది సపరేటు ఆ టెక్నీషియన్స్ టీం అది సపరేటు ఎప్పుడు టైంలో ఆయనకి ఇంజూర్ అయి ఉంటే రాజమౌళి యాక్చువల్గా ఏమైందంటే మనం మ్యాచ్ ఆడదామని అనుకున్నాం రాజమల్ గారు మేము అందరం అయితే తారక్ ఏమంటాడంటే నేను వస్తా అంటాడు సార్ ఏమంటాడంటే రాజమౌళి గారు నువ్వు వద్దు రామగారు రాజమల్ గారు ఇద్దరు వద్దంటే వద్దు అయితే నేను రాకపోతే ఎవరు రారు మీ ఆపోజిట్ ఎట్లా ఆడతాను మీరు మీరు ఆడుకుంటారు ఎవరు రన్ను ఇమ్రాన్ నువ్వు పోతావు అన్నాడు అన్నా నేను ఎంతో అంటే సర అది సరదా కాదు అంటే మళ్ళీ ఏదైనా కాలు వినిగిందో కాలు పట్టిందో చేయి పట్టిందో షూటింగ్ ప్రాబ్లం అవుతుంది అనేది రాజమహళి గారి ఉద్దేశం ఇది ఇట్లా అంటే ఆడితే అందరం బందోబస్తుగా ఆడాలి ఒకరుండి ఒకరు లేకుండా అట్లా ఆడద్దు అనేది ఫీలింగ్ ఇంకా ఆడలేదు ఇంకా అసలు ఆడలేదు ఆయన ఆడలేదు ఆయన ఆడలేదు ఆయన ఆడలేదు ఆయన ఆడలేదు మేము కూడా ఆడలేదు మేము కూడా ఆడలేదు